Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను ప్రస్తుతం అరుణాచలంలో ఉన్నా. ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేది అరుణగిరి. మనకు చూడండి పొగలు ఎట్లా వెళ్తున్నాయో. దాదాపు ఇక్కడ వర్షాలు ఒక మూడు రోజుల కాంచి వర్షాలే. నేను అరుణాచలంకి వచ్చి ఒక టూ డేస్ అవుతుంది. ఇదే వర్షము. ఇప్పుడు fengalcyclone అని చెప్పి వచ్చిందన్నమాట. పాండిచ్చేరి, ఇంకా తిరువన్నామలై, ఇంకా వచ్చేసి ఇక్కడ విల్లుపురం, ఈ యొక్క నాలుగైదు డిస్టిక్ల, మహాబలిపురం, ఈ నాలుగైదు డిస్టిక్లల్లో ఫుల్ వర్షం ఉందన్నమాట. ఈ వర్షం చేయబట్టి నేను అసలు ఎటుపోలేని పరిస్థితి. పాండిచ్చేరికి పోదామంటే పాండిచ్చేరిలో ఫుల్ వర్షమే, అక్కడ పోయి ఉండలేము. అక్కడ కొంచెం ఒక రిపోర్ట్ ఏమైనా వచ్చిందంటే న్యూస్ చూస్తే పది ఇల్లుల వరకు మునిగిపోయినాయని వచ్చింది. ఈ ఐదు డిస్టిక్లకు వచ్చేసి రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారనమాట. ఇప్పుడు కూడా ప్రస్తుతం అరుణాచలానికి కూడా రెడ్ అలర్టే ఉంది. బయటికి ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే తప్ప, ఎమర్జెన్సీ కూడా ఉన్నా కూడా కొంచెం తక్కువ బయటికి వెళ్ళాలని చెప్పి రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ అంటే బయటికి వెళ్ళొద్దనే కదా అర్థం. ఈ ట్రిప్ అయితే క్యాన్సిల్ అయినట్టే. నేను పాండిచ్చేరికి పోలేకపోతున్నా, ఇక్కడ అరుణాచలంలో బయటికి రాలేకపోతున్నా, ఎటు పోలేకపోతున్నా. ఇటు నుంచి కోయంబత్తూరు పోదామన్నా కూడా అటు కూడా వర్షాలే ఉన్నాయి. అక్కడికి పోయేంత వరకు ఇది ఇప్పుడు ప్రస్తుతం సైక్లోన్ తుఫాను అక్కడికి వచ్చింది అనుకో, మళ్ళీ అక్కడ ఇబ్బంది అవుతుంది. ఇంకా అట్లనే కొంచెం ఇంటి దగ్గర కూడా కొన్ని ఒక కొన్ని కొన్ని అంటే చిన్న పనులు ఉన్నాయి. ఏంటి అనేటి అక్కడికి పోయిన తర్వాత మీకు చూపిస్తా. సో ఇప్పుడు మా ప్రయాణం వచ్చేసి ఇంటికే అన్నమాట, రిటర్న్ అవుతున్నాం. ఎందుకంటే ఇంకా ఒక మూడు రోజుల దాకా నాలుగు రోజుల దాకా వర్షం చూపిస్తుంది ఇక్కడ. ఈ వర్షంలో మనం వ్లాగింగ్ చేయలేం, ఏం చేయలేకపోతున్నాం. అందుకోసమే రిటర్న్ అయ్యి మళ్ళీ చూ పనులు చూసుకొని మళ్ళీ వర్షం తక్కువైన తర్వాత వద్దామనే ఆలోచనలు ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఒకసారి నేను బయటికి చూపిస్తా. ఇక్కడి నుంచి ఇక్కడ మనం నార్త్ గేట్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక్కడ మనకు కనిపించేది ఇదే నార్త్ గేట్. ఇంకా అట్లనే చూడండి, షాప్స్ అన్ని కూడా క్లోజ్ ఉన్నాయి. ఇక్కడ భక్తులు కూడా వర్షాన్ని తడుచుకుంటూ పోతున్నారు. చూడండి, అసలు రష్ లేదు, అంటే రష్ ఉన్నది లోపల, బట్ అందరూ ఈ వర్షానికి బయటికి రూములు తీసుకొని ఇట్లా అయిపోతుంది అన్నమాట. టకటక వర్షం తగ్గంగానే దర్శనానికి వెళ్తారు, అట్లనే అయిపోతుంది. చూడండి మొత్తం పొగలు వెళ్తున్నాయి అరుణగిరి అరుణగిరి కొండ కొండ మీద నుంచి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాం అరుణాచలం నుంచి అయితే. ఇంక ఎంత టైం పడుతుందనేది చూడాలి. దాదాపు ఒక ఏడు వందల పదమూడు కిలోమీటర్లు చూపిస్తుంది మన ఇంటికి అయితే. ఎంత టైం పడుతుంది, ఏంది, ఎన్ని గంటలు అనేది చూడాలి. వర్షం వస్తుంది, ఒక దగ్గర వర్షం ఉంది. మన రూట్ వచ్చేసి వెల్లూరు, వెల్లూరు దగ్గర కూడా ఒక గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. సో ఇప్పుడు వర్షం కాబట్టి వర్షంలో చూసుకోలేము, డైరెక్ట్ నాన్ స్టాప్ పోవడం ఉంటుంది. వెల్లూరు, తిరుపతి, తిరుపతి నుంచి శ్రీకాళహస్తి ఆ రూట్లో వెళ్దాం అన్నమాట. ఎట్లుంటుంది ఒకవేళ వర్షం తక్కువ ఉంటే చూసుకుంటా, అవి కూడా చూసుకుందాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇట్లా క్యాన్సిల్ అవుతుంది అని అనుకోలేదు ట్రిప్ మాత్రం. మళ్ళీ పోయి మళ్ళీ ఎప్పుడు ఈ ట్రిప్ స్టార్ట్ చేయాలనో ఏమో. ఇట్లా వర్షాలు వస్తున్నాయి, ఇన్ని ఇబ్బందులు అవుతున్నాయి అని మనం ట్రిప్ అనేది ఆగి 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 ఒక నాలుగైదు నెలల తర్వాత పెట్టుకుంటే ఇప్పుడు కూడా ఇట్నే అయిపోయింది. ఒకవేళ ఇట్లా వర్షాలు వచ్చినా రెండు మూడు రోజులు ఇక్కడ ఆగేటోని, కానీ ఈ రెండు మూడు రోజులు ఆగే బదులు ఈ రెండు మూడు రోజుల పని ఉంది అక్కడ. ఆ పని ఏందనేది అక్కడికి పోయిన తర్వాత నేను మీకు చూపిస్తా. ఆ పని ఇంకా అట్లనే వర్షాలు చేయబట్టే ట్రిప్ అనేది క్యాన్సిల్ అయింది రెండు విషయాలనే. నెక్స్ట్ మనం డైరెక్ట్ పాండిచేరికి వద్దాం. అరుణాచలంకి వచ్చి అరుణాచలం నుంచి డైరెక్ట్ పాండిచేరికి అవుతుంది. అసలు ఇక్కడి నుంచి అయితే ఫస్ట్ వెళ్తాం, వెళ్ళి మళ్ళీ ఎప్పుడైతుంది ఏందనేది అప్పటి విషయం అప్పుడు. ఇప్పుడు అనుకున్నట్టు ఏది కావట్లేదు. ఇటు ట్రిప్ కోసం అని ఇవన్నీ చూసుకుందాం తమిళనాడు కేరళ అని అనుకుంటే అనుకొని వస్తే ఇట్లా అయిపోయింది. ఏం చేస్తాం, ఏం చేయలేని పరిస్థితి. అసలు ఇట్లా ఊహించలేదు నేను అసలు కూడా ట్రిప్ ఇట్లా క్యాన్సిల్ అవుతుంది, ఇట్లా ఇట్లా అవుతుంది అని కూడా నేను అస్సలు ఊహించలేదు. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంతో చూద్దాం ఎంతో చూపించాలి అని వస్తే చాలా డిసప్పాయింట్ అయినా. తప్పదు, ఇట్లాంటివన్నీ కామన్ అయితేనే ఉంటాయి, ఇవన్నీ కామన్ విషయాలు. సో మళ్ళా మన ట్రిప్పు ఎప్పుడు స్టార్ట్ చేయాలో ఏమో. ఇదే అన్నమాట అరుణగిరి. ఇప్పుడు మనకు కనిపించేది అరుణగిరి. ఇక్కడ నుంచి మనకు వెల్లుపురం, ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. బస్ స్టాండ్ కూడా ఇటు సైడే. ఓకే, మన జర్నీ అయితే స్టార్ట్ చేసేసినాం. ఇక ముందు ముందు ఏమైనా ఆగడం లాంటి ఏం చేస్తాం అనేది చూద్దాం. ఈ వీడియో అయితే గట్టిగా లైక్ చేయండి. మనం ఈ భారీ వర్షం వల్ల ట్రావెలింగ్ అయితే చేయబోతున్నాం. నాన్ స్టాప్ జర్నీ పెట్టుకుందాం అనుకుంటున్నా ఇంటికైతే. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఫుల్ వీడియో అయితే చూడండి. మొత్తం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు షాపులన్నీ క్లోజ్లో ఉన్నాయి ఇక్కడ అరుణాచలంలో. ఈ వర్షాలు చేయబట్టి ఎవ్వరు కూడా షాపులు తీయలేని పరిస్థితి. రెండు రోజుల నుంచి మామూలు వర్షం కాదు, ఇప్పటికి చూడండి వర్షం ఎట్లా కొడుతుందో. ట్వంటీ ఫోర్ అవర్స్ రోజుకు ట్వంటీ ఫోర్ అవర్స్కు ట్వంటీ ఫోర్ అవర్స్ కొడుతూనే ఉంది వర్షం.
కొంచెం ముందడుకు వచ్చిన తర్వాత మాత్రం రోడ్డు మీద మొత్తం నీళ్ళే. కొన్ని కొన్ని వెహికల్స్ అయితే అందులోకి సగం టైర్ల వరకు మునిగిపోతున్నాయి ఆ నీళ్ళకు. జస్ట్ మనం అరుణాచలం సిటీ నుంచి ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు ఏమొచ్చినామో అంతే. ఇక్కడ మొత్తం చూడండి ఎంత జామ్ అయిపోయినాయో. లెఫ్ట్ సైడ్ ఇల్లులు కూడా మొత్తం మునిగిపోయినాయి. ఇక్కడ మొత్తం లెఫ్ట్ సైడ్ లో నీళ్ళు ఆగడం వల్ల ఇక్కడ కొంచెం రైట్ సైడ్ డైవర్షన్ తీసుకుని అయితే పంపిస్తున్నారు. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక అన్నకైతే మోకాళ్ళ లోతు వరకు మునిగిపోయింది చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది మొత్తం రోడ్డే అన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మనకు రోడ్డు కనిపిస్తలేదు. అటు సైడ్ వాటర్ ఉండడం వల్ల మనకి ఇటు రైట్ సైడ్ నుంచి పంపిస్తున్నారు.
చూస్తున్నారు కదా పరిస్థితి ఇలా ఉందన్నమాట అరుణాచలం దగ్గర. ఇప్పుడు వెహికల్స్ కూడా చాలా జామ్ అయిపోయినాయి, ఎందుకంటే సగం రోడ్డు వరకు కూడా వాటర్ వచ్చి మొత్తం మునిగిపోయినాయి. మనకు కనిపిస్తున్నాయి చూడండి లెఫ్ట్ సైడ్. మనం అప్పుడు గుడి దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి ఇట్లా నీళ్ళు ఎక్కడ ఆగడం కూడా నేను చూడలే, ఇక్కడికి వచ్చినాకనే కనిపిస్తుంది. అక్కడ కొంచెం గడ్డు ఉండడం వల్ల కావచ్చు మరి. ఇదే వర్షం వల్ల పేషెంట్ తీసుకొని అయితే అంబులెన్స్ రైట్ సైడ్ లో పోలేకపోతుంది. ఈ జామ్ లో లెఫ్ట్ సైడ్ పోవాలంటేనో వాటర్ చాలా ఉన్నాయి, బండికి గిల్లెలు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంటది లెఫ్ట్ సైడ్ నుంచి పోతే. ఇప్పుడు మన ముందు పోతున్నదే అంబులెన్స్, ఓమ్ని అంబులెన్స్. ఇది కొంచెం చిన్నది కాబట్టి ఈ వర్షంలో గిల్లెలు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంటది. ఇంకొంచెం ముందు ఎక్కువ ఉన్నాయి వాటర్, మరి అక్కడికి పోతే నాకు తెలిసి సైలెన్సర్ వరకు కూడా వస్తే రావచ్చు మన వెహికల్ కు. ఇంకా అలాగే చూడండి ముందు కారు కూడా కొన్ని సైలెన్సర్ కి నీళ్ళు ఆనుతున్నట్టే కనిపిస్తుంది మనకు. ఒకసారి అన్నని చూడండి, బండి ఆగిపోయినట్టుంది, మరి ఏందో పరిస్థితి. అంటే వాటర్ దాటేద్దాం అనుకుని లెఫ్ట్ సైడ్ నుంచి పోయినట్టుండు, అన్నకు సైలెన్సర్ వరకు నీళ్ళు వచ్చేసరికి బుడుగ్గున ఆగిపోయింది బండి. అందుకే వాటర్ తక్కువ ఉన్న దగ్గర నుంచి పోతే మంచిది, ఎందుకంటే సైలెన్సర్లకు నీళ్లు పోకుండా ఉంటాయి కాబట్టి కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ మన ముందున్న ఎక్సెల్ బండి చూడండి, ఆల్రెడీ సైలెన్సర్ మురుగుతూనే ఉంది. అందులో నుంచి గాలి వచ్చేసరికి జర ఏం కావట్లేదు. అదే ఎక్సిలేటర్ ఇవ్వకపోతే మాత్రం అది కూడా ఆగిపోతూనే ఉంటది. ఇదంతా చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. కానీ నాకు మాత్రం ఇక్కడ నుంచి పోతున్నదే మంచిదేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు వర్షం ఇంకొక రెండు రోజుల దాకా ఉందని చెప్తున్నారు. ఇంక అట్లనే మనం వెహికల్ పెట్టిన దగ్గర కూడా కొంచెం నీళ్ళు అయినాయి అనుకో, లేనిపోని గోల. ఇక
చూసారు కదా ఫ్రెండ్స్, మన గిల్లెలు అయితే సగం వరకు మునిగినాయి. ఇక్కడ మన ముందు ఒక ఓమ్ని బండి చూసారు కదా మీరు, అల్లకు సైలెన్సర్లకు నీళ్ళు పోయో లేకపోతే ఎట్లనో కానీ బండి ఊకి ఆగుతుంది, స్టార్ట్ చేస్తాను, ఊగుతా ఆగడం స్టార్ట్ అవ్వడం ఇట్లా అవుతుంది అనమాట. అది అంబులెన్స్, అందులో పేషెంట్ కూడా ఉన్నట్టు, అది ఆగిపోయింది పాపం. పాపం వాళ్ళు ఎంత ఎమర్జెన్సీలో ఉన్నారో. ఇదన్నమాట పరిస్థితి. ఇక్కడ మొత్తం భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఇక చూడండి ఎట్లా పడుతుందో ఘోరమైన వర్షం. మనం కొంచెం స్పీడ్గా వస్తే ఇంకా కొంచెం స్పీడ్ చేసుకోవాల్సిందే వైపర్లు. ఇదన్నమాట పరిస్థితి. ఇంకా ఇక్కడ నుంచి వెల్లూరు, వెల్లూరు నుంచి మనకు తిరుపతి, మనకు ఒక రెండున్నర గంటల ప్రయాణం ఉండదు తిరుపతి వరకు. మరి తిరుపతిలో కూడా ఫుల్ వర్షం పడితే ఇప్పుడు మనం ఎట్లా బయటకు వచ్చినాం ఆ వరదల నుంచి, అదే లేకపోతే మాత్రం రాలే, బండ్లు రాలేకపోతే మాత్రం రాలేకపోదాం, అందులోనే ఇరుక్కపోదాం అరుణాచలంలోనే. ఇప్పుడు మనం ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఉన్నాం, అంటే అరుణాచలం నుంచి మనకు వచ్చే ఫస్ట్ టోల్ గేట్ అన్నమాట ఇది. ఇక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత చూడండి ఇటు సైడ్ రైట్ సైడ్లో మొత్తం మనకు అరటి తోటనే ఉన్నది. అరటి తోట ఎట్లా అయిందో చూడరు ఒక్కసారి మీరే. మొత్తం అరటి తోట సగం వరకు మునిగిపోయింది. ఇటు సైడ్ మొత్తం చెరువు చెరువు అయిపోయింది. అసలు ఈ పరిస్థితి ఏందనేది అర్థం కావట్లేదు. ముందు ముందు మనకు మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నా. అటు సైడ్ వాటరే, రైట్ సైడ్లో ఇంకా ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వాటరే. సరే ముందడికి పోకుండా చూద్దాం ఎట్లున్నది ఏందనేది.
ఇక్కడ కొంచెం ముందడుకు వచ్చిన తర్వాత చూడండి రోడ్డు మీద మొత్తం వాటరే. ఎటు సైడ్ నుంచి పోవాలో అర్థం కాక అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్ ఆపోజిట్ వస్తున్నాయి వెహికల్స్. ఇంకా ఇట్లా ముందు ముందు ఎన్ని చూడాలనో ఇటు సైడ్ ఒకసారి లెఫ్ట్ సైడ్ చూద్దాం, మొత్తం చెరువు లెక్కనే ఉంది. ఆడ ఒక ఇల్లు కూడా ఉంది, అది కూడా మునిగిపోయినట్టుంది దాదాపు.
నేను అట్లనే ముందడికి వస్తా అంటే మంచి లొకేషన్ కనిపించింది. అది నేను మీకు కూడా చూపిస్తా. ఇక్కడ చూడండి మొత్తం పంటలే, వరి నాటేసిరు. ఇంతకుముందు దగ్గర కొయ్యలేదన్నమాట, అది కొంచెం లేటుగా ఉండేసరికి. ఇది చూడండి ముందు ఒకటే వెహికల్ పోవడానికి మనకు సైకిల్ ఆర్ బైక్ అంతే. మన వ్యాన్ కూడా పడితే పట్టొచ్చేమో కానీ ఇక్కడ చూడండి ఇంకొంచెం ముందడుకు వచ్చిన తర్వాత ఒక నది ఎట్లా ప్రవహిస్తుందో. ఈ వర్షానికి చూడండి చాలా హైట్ నుంచి పోతున్నాయి. ఇంకా కొంచెం వర్షం ఎక్కువ వస్తే చూడండి ఈ వీటికి కూడా దాక్కుండా పోతాయి అన్నమాట. ఇది ఎంత లోతుందో మరి చూడండి. ఇటు సైడ్ వైర్లు కూడా కొంచెం గాలి గట్టి వస్తే వైర్లు ఇటు పడే అవకాశం కూడా ఉంది, ఊగుతూనే ఉన్నాయి చూడండి. బాబా బాబా ఇట్లాంటి లొకేషన్స్ కోసం మనం ఎదురు చూసినాం, కానీ వర్షం చేయబట్టి సప్లేక పోవాల్సి వస్తుంది. బాబా బాబా మామూలు లేదు కదా లొకేషను. ఇంకా అట్లనే ఒకసారి ఇటు సైడ్ చూడండి కొబ్బరి చెట్లు. ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా కూడా మనం ఏం చేయలేని పరిస్థితి, రిటర్న్ అయిపోవాల్సిందే. కొంచెం తొందర తొందరగా వెళ్తాం, కాకపోతే ఈ లొకేషన్ చూపిద్దామని ఆయన అన్నమాట. చూడండి ఇక్కడ మంచిగా పొలాల మధ్య కొబ్బరి చెట్లు, వర్షం ఎక్కువైతుంది, వెళ్దాం టకటక. అరుణాచలం దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్ దూరం వచ్చిన తర్వాత కొంచెం వర్షం అయితే కొంచెం కంట్రోల్ అయింది. వస్తుండే వస్తుండే కొంచెం కొంచెం తక్కువ అవుతుంది. కాకపోతే ఆల్రెడీ వర్షం అయితే ఇక్కడ కొంచెం గట్టిగా పడైపోయింది. తిరుపతిలో కూడా వర్షం ఉందని చెప్తున్నారు, మరి తిరుపతిలో ఎట్లుందనేది ఆడికి పోయినాక తెలుస్తుంది మనకు. ట్రావెలింగ్లో ముందడుకు వస్తుంటే ఇక్కడ మీకు ఒకటి చూపిస్తే చూడండి, ఇటు సైడ్ ఉన్నది మొత్తం వరి అన్నమాట. ఇక్కడ వీళ్ళు గోపేయలేదు అనుకుంటా, కొంచెం లేట్గా అయినట్టుంది వీళ్ళకు. చూడండి ఎట్లా ఈ వర్షానికి అడ్డం పడ్డదో. లెఫ్ట్ సైడ్లో కోసిర్రు, బట్ అటు సైడు ఇంకా అట్లనే ఇటు సైడు వరి కోయలేదన్నమాట. కోయపోవడం వల్ల ఈ వర్షానికి మొత్తం బరువుకు కింద పడిపోయింది. ఈ వర్షం వల్ల ఇట్లా లాస్ అయిపోయారు. యాక్చువల్గా ఇది మనకు చలికాలం, కానీ ఈ సైక్లోన్ కాబట్టి మళ్ళీ వర్షాలు వస్తూనే ఉన్నాయి. అసలు ఎప్పుడు వర్షాకాలము ఎప్పుడు చలికాలము అన్నట్టు అయిపోయింది మొత్తానికి. ఇంకా ముందు ముందు కూడా రోడ్లు మంచిగా ఉన్నాయా లేవా అనే డైనమాలో ఉన్నాం, చూడాలి ఇంకా ముందు ముందు ఎట్లున్నాయో. ఫ్రెండ్స్ ఇప్పుడే రాణిపేట దగ్గరకు వచ్చినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా వెల్లూరు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ రాణిపేట నుంచి లెఫ్ట్ తీసుకుంటే వెల్లూరుకి వెళ్ళొచ్చు, కానీ మనం వెళ్ళాల్సింది మాత్రం స్ట్రేట్ అన్నమాట, తిరుపతి రోడ్డుకు వెళ్తున్నాం. సో ఇక్కడ చూడండి జంక్షన్ ఉంది. ఇక్కడ ఆంధ్ర బార్డర్ దగ్గరకు వచ్చినాక ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం. ఇక్కడ మనకు ప్రైస్ వచ్చేసి కితనా ప్రైస్ వన్ జీరో వన్. ఆంధ్రాకు ఫరక్ కితనా? ఆంధ్ర దిస్ కితనా?
ఆడ ఆడ జాస్తిగా ఉంది ఎక్కువ.
ఇక్కడ నుంచి చిత్తూరు వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు బార్డర్కు ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నాం. మనం బార్డర్ దాటితే పెట్రోల్ రేట్లు ఎక్కువ, అందుకోసం ఇక్కడ కొట్టిస్తున్నాం అనమాట. ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాం. ఇక్కడ నూట ఒక రూపాయి ఉంది పెట్రోల్ రేట్ మాత్రం. ఎక్కడ కూడా ఆగలేదు, నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా వర్షం వెనకాల చిన్న చిన్న చినుకులు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇక్కడ ఇక్కడ ముందు ముందు మనం ఆంధ్ర పోతుంటే ఏమైనా తక్కువ అవుతుందా లేదా, తిరుపతిలో కూడా వర్షం ఉందన్నారు కాబట్టి ఈ ఏరియాలో కూడా పడితే పడవచ్చు వర్షం. ఇంకా ఆశ్చర్యం అయితే ఏం లేదు వర్షానికి అయితే. వర్షాలు పోవాల్సిందే నాన్ స్టాప్. ఇక్కడ నుంచి ఒక ఐదు వందల ఇరవై అట్లుండొచ్చు మొత్తం మనం ఇంటికి పోయే ఇంటికి పోయేంత వరకు. ఇంటి వరకు లొకేషన్ చూసినాం అన్నమాట. నాన్ స్టాప్ వెళ్దాం అనుకుంటున్నాం. నైట్ ఒకవేళ రెస్ట్ తీసుకుంటే ఒక రెండు మూడు గంటలు అంతవరకే, లేకపోతే లేదు, నాన్ స్టాప్ వెళ్తాం. సరే ఎంత పట్టిందో చూద్దాం ఒకసారి. మన బండి ఫుల్ ట్యాంక్ వచ్చేసి ఫుల్ అయిందా? ఇక్కడ చూడండి ఇరవై నాలుగు పాయింట్ యాభై మూడు అట్లా పట్టింది. టోటల్ వచ్చేసి ఇరవై ఐదు వందల బిల్ అయింది. ఏ నాకైతే ఏం అవపడతలేదు ఇలా పెట్రోల్ పైకి.
బిల్లుమా నంబర్ ఉందమ్మా.
చూద్దాం ఒకసారి ఆన్ చేసి ఒక్కసారి. ఫుల్ చూపిస్తాను కానీ ఓకే రైట్ ఓకే వెళ్దాం, బయలుదేరుదాం. ఫుల్ ట్యాంక్ చేయించిన పెట్రోల్ కొట్టించుకొని బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అంటే బార్డర్ దగ్గర ఏదో వర్క్ జరుగుతుందంట. అక్కడ ఒక్కోసారి పర్మిషన్ ఉండదట పోవడానికి, ఒక్కోసారి ఉండదట. మళ్ళీ వెనకకు వచ్చి వేరే రూట్ నుంచి పోవాలన్నట. మరి ఏమో చూద్దాం ముందుకు పోయిన తర్వాత. మనది ఎప్పుడైనా కూడా ముప్పై మూడు వందల ముప్పై నాలుగు వందల పెట్రోల్ పట్టేది, అంటే దాదాపు ఒక ముప్పై ఒక లీటర్ల దాకా పెట్రోల్ పట్టేది. అంటే అయిపోతే ఇప్పుడు మనది అయిపోలేదు కాబట్టి ఇరవై నాలుగే పట్టింది, అంటే ఒక ఆరు ఏడు లీటర్లు కొంచెం తక్కువ పట్టింది అనుకోండి. ఇక చూద్దాం, ఇక్కడ నుంచి జీరో చేద్దాం. జీరో చేసిన ట్రిప్ ఏలో వర్షం అయితే మళ్ళీ తక్కువైంది. మనకు పర్మిషన్ ఉండాలని అనుకుంటున్నా, చూద్దాం అక్కడికి పోయి. ఫ్రెండ్స్ ఇదే కావచ్చు, వాళ్ళు బ్రిడ్జ్ కొంచెం కాలేదు పంపిస్తారో పంపారో అనేది ఇదే కావచ్చు. మరి ఇక ఇక్కడ చిన్న వర్క్ గురించి ఆపుతారు అనుకుంటా, కొంచెం బాగున్నప్పుడు పంపిస్తారట్టుంది. మరి ఇక్కడ ఏదో ఫ్లైఓవర్ నడుస్తున్నట్టుంది, ఫ్లైఓవర్ కట్టడానికి ఆపినట్టున్నారు. ఇక్కడ నుంచి ఇక మనం ఆల్రెడీ బార్డర్ దాటేసినాం. ఇప్పుడు ఇది ఆంధ్రాలోకి ఎంటర్ అయినట్టే. మనకి ఇక్కడ నుంచి చిత్తూరు నెక్స్ట్ వచ్చే మెయిన్ సిటీయే చిత్తూరు. మనకి రోడ్డు మాత్రం ఇక్కడ వరకు బాగుంది, హైవే వేస్తున్నట్టున్నారు. ఇటు సైడ్ టూ వే అటు సైడ్ టూ వే అన్నట్టున్నది. చూడండి ఎట్లా మబ్బులు, మామూలు మబ్బులు కాదు. కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక పెద్ద పెద్ద క్రేన్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. జేసీబీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇదే అట్టుంది వర్క్. వెనకనైతే కొంచెం అంతేం లేదు, ఇంతకుముందు చూసినంత తక్కువ. ఇది మొత్తం ఫ్లైఓవర్ వేస్తున్నట్టు మరి ఇక్కడ.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద హిటాచీలు, ఇంకటనే అబౌట్ అబౌట్ అయితే వర్క్ చేస్తున్నాయి. సో ఇక్కడ చూడండి పెద్ద బొంద కూడా ఉంది ఇక్కడ. ఇవన్నీ పిల్లర్లు అనుకుంటా, ఫ్లైఓవర్ పిల్లర్లు. ఇది ఒక్కటి దాటితే మనం ఇక మంచి రోడ్డే ఉన్నట్టుంది. ఈ రోడ్డు ముందు ముందు ఎట్లుంది అనేది నేను మీకు ముందు ముందు చూపిస్తా, చూద్దాం. ఈ చిత్తూరు రోడ్డు అనేది ఎవరికైనా అట్లనే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ రోడ్లలో వచ్చే వాళ్ళకి మ్యాక్సిమం తిరుపతి నుంచి తిరుపతి నుంచి వెల్లూరుకు అటు నుంచి ఒక రోడ్డు ఉందన్నమాట. యాక్చువల్గా వెల్లూరు మీకు గోల్డ్ వెల్లూరు అని చెప్పినా కదా, వెల్లూరు మనకు టచ్ కావాలి. ఇప్పుడు టచ్ కాకుండా డైరెక్ట్ వచ్చేసినాం. అదే వెల్లూరు నుంచి వస్తే అటు నుంచి మంచి రోడ్డే ఉంటుంది. వెల్లూరు తిరుపతి ఈ రోడ్డు అనేది కొంచెం షార్ట్ కట్, అప్పుడప్పుడు వర్క్ నడుస్తాయంట, అందుకోసం ఎక్కువ రావట్లేవు ఇటు నుంచి వెహికల్స్, అందుకే మనకు కూడా ఎక్కువ కనిపించాలి మరి. సో మీరు ఒకవేళ వస్తే ఆ రోడ్లో రాని సేఫ్లో ఉంటుంది. ఇక ఈ రూట్లో వస్తే మాత్రం కొంచెం ఇట్నే వర్క్ నడిచినప్పుడల్లా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ముందు చూడండి ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది. ఇప్పుడు మనకు ప్రజెంట్ ఎల్లో సింబల్ ఉంది. అదే కనుక రెడ్ ఒకవేళ ట్రైన్ పడితే రెడ్ వేసేస్తారు. ఇక రెడ్ వేస్తే ఇక పది నిమిషాల నుంచి పది నిమిషాలు దానికి ఆగాల్సి వస్తుంది. ఓన్లీ ఒకటే ట్రాక్ ఉన్నది, ముందు వెనక రెండు ఉంటాయి కావచ్చు. ఇది ఏంటిదో మరి జంక్షన్ పేరు మనకు కూడా తెలియదు. అయ్యో అయ్యా, అక్కడ దాకా చాలా ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరకు ఉన్నట్టుంది వర్క్. ఇంకెట్నో బురద బురద నార్మల్గా కొంచెం బురద బురద ఉంది కానీ ఇంకెట్నో దిగబడే టైప్లో లేదు. లేకపోతే ఇందులో నుంచి బండ్లు కూడా వెళ్ళకపోయేటి. చూడండి ఇంత ముందుకు వెహికల్స్ కొన్నే ఉండే, కానీ ఇప్పుడు చూడండి ముందు ఎన్ని పోతున్నాయో. లారీలు బస్సులు ఇవన్నీ కూడా వెల్లూరు రోడ్లో నుంచి వచ్చినాయి. ఇప్పుడు మనం వచ్చిన రోడ్లో నుంచి రాలేదు, ఎందుకంటే అక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి పంపిస్తారో పంపారో అని వీళ్ళకి తెలుసు కదా లోకల్ వాళ్ళకి, కాబట్టి అట్లా పోయారు. మనకు తెలియక అట్లా వచ్చినాయి. ఇంకట్లా బై మిస్టేక్లా క్లోజ్ ఉంటే మాత్రం మళ్ళీ మనం తిరగాల్సి వచ్చేది ఇదంతా కూడా. ఓకే, మొత్తానికైతే మనం మంచి హైవే మీదనే పోతున్నాం. ఈ హైవే అనేది నాకు అక్కడ మనకు రైల్వే ట్రాక్ అవతల దాకా కూడా వస్తుంది అనుకుంటా, తమిళనాడుకు కలుస్తుంది అనుకుంటా. చూడండి ఆంధ్ర అంబులెన్స్, ఇప్పుడు కనిపించే ఆంధ్ర బస్సులు మొత్తం. రోడ్డు మాత్రం బాగుంది. ఇంకా ముందు పోతే ఎట్లుంటుందో మరి. మనకు నెక్స్ట్ వచ్చేది చిత్తూరే. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది చిత్తూరు. ఇక్కడ కొండలు ఇదంతా లొకేషన్ కూడా ఫుల్ అసలు ఆసం ఉంది. ఇక్కడ కొండలలో నుంచి ఇట్లా మబ్బులు ఇట్లా పొగలు పోతున్నాయి అన్నమాట. ఇన్ని రోజులకు ఎండకు కొండ అనేది హీట్ అయ్యి హీట్ అయ్యి ఒకటేసారి ఇట్లా చల్లటి నీళ్లు పడతాయి కదా, అందుకోసమే ఇక్కడ డైవర్షన్ తీసుకోవాలి. అటు నుంచి వచ్చే వెహికల్స్ అటు నుంచి, అటు సైడ్ పోయే వెహికల్స్ అటు సైడ్ నుంచి పోవాలి. ఇక్కడ చూడండి మనకు కనిపించేది ఆంధ్ర బస్సు. ఓం నమో వెంకటేశాయ. తిరుమలకు అనుకుంటా ఈ బస్సు డైరెక్ట్. ఇక్కడ నుంచి కాణిపాకం వచ్చేసి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. అక్కడ బోర్డు పెట్టిర్రు. ఇప్పటి వరకు మనం ట్రావెల్ చేసింది మొత్తం బెంగళూరు హైవే అనమాట. ఒక్కసారి ఇక్కడ ముందు మీరు ముందు చూడండి, బెంగళూరు వన్ సెవెంటీ ఎయిట్ అని రాసింది, అదే హైవే. ఇక్కడ కడప వన్ సెవెంటీ ఉంది, రైట్కి వెళ్ళాలి. తిరుపతి సెవెంటీ ఎయిట్ ఉంది, రైట్కే వెళ్ళాలి. అంటే మనం ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ తీసుకోవాలన్నమాట.
చూడండి, నేను ఇదే హైవే ఉంది అనుకున్నా మొత్తం, కానీ మరి మళ్ళీ మనం తిరుపతికి రైడ్ తీసుకుంటే ఎట్లుంటుందో రోడ్డు. ఫ్రెండ్స్, తిరుపతి రోడ్ అయితే ఎక్కినాం. ఇక్కడ నుంచి తిరుపతి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. నాయుడుపేట వచ్చేసి వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. కడప కూడా వన్ సెవెంటీ ఉంది. సో మనం ఇక్కడ కడప అనేది టచ్ కాకుండా తిరుపతి నుంచి రైట్ తీసుకుంటాం అన్నమాట. అక్కడి నుంచి శ్రీకాళహస్తి ఆ రోడ్లో వెళ్తాము, అంటే ఒంగోలు రూట్ టచ్ అవుతాం అన్నమాట. ఇట్లా కడప నుంచి పోతే మళ్ళా కడప, మళ్ళా తర్వాత హైదరాబాదు, హైదరాబాద్ నుంచి అట్లా వెళ్ళాలన్నమాట. అట్లా కూడా పోవచ్చు, కాకపోతే బస్ మనకు కొంచెం ఈ శ్రీకాళహస్తి అనేది బెస్ట్ రూట్ అన్నమాట. ఇట్లా పోయి ఇట్లా పోతే కొంచెం మనకు షార్ట్ కట్ ఉంది, ఇట్లా కొంచెం దగ్గర. ఇట్లయితే మాత్రం కొంచెం లాంగ్ చూపించినట్టుంది. సో అందుకోసమే నేను ఇట్లా పోతున్నాను అనమాట. ఇప్పుడు ఇట్లా అయితే కడప పోవాలా, కడప కాంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇట్లా లాంగ్ వస్తాను అనమాట. సో అందుకే ఇట్లా శ్రీకాళహస్తి రోడ్ల నుంచి అయితే పోతాము. ఇక్కడ నుంచి ఎనభై కిలోమీటర్లు రోడ్డు మాత్రం మస్తు ఉంది. చూడండి ఒకసారి, సిక్స్ వే మా సిక్స్ వేనే మొత్తము. ఇది తిరుపతి వరకు మ్యాక్సిమం ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే టోల్ రోడ్ అని ముందు ఆల్రెడీ బోర్డు పెట్టిర్రు. తిరుపతి నుంచి కొంచెం టూ వే అట్లా ఉంటుంది కావచ్చు, మరి చూద్దాం ముందడి పోయిన తర్వాత. ఒక గంట గంటన్నర తిరుపతిలో ఉంటాం. డైరెక్ట్ ఒంగోలు అక్కడి నుంచి ఒక టూ ట్వంటీ అట్లా వస్తుంది అనుకుంటా. టూ ట్వంటీ కూడా కాదు, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వస్తుంది. దా మొత్తం మనం ఒక నాలుగు నాలుగు నుంచి ఐదు గంటలల్లో ఒంగోలు ఆ ఏరియాకి వెళ్తాం మనం. నాన్ స్టాప్ ఎక్కడ ఆగకుండా పోతున్నాము. జస్ట్ ఇప్పుడే అక్కడ హైవే దగ్గర కొంచెం టీ తాగి బయలుదేరుతున్నాం అనమాట, కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పి. ఎంతసేపట్లో అక్కడ చేరుకుంటాం అనేది చూద్దాము. ఇంకా మధ్యలో లొకేషన్స్ ఇట్లా మంచి మంచి కనిపిస్తా, అవి కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, తిరుపతి కూడా దాటేసినాం. తిరుపతి, శ్రీకాళహస్తి ఇవన్నీ దాటుకొని నాయుడుపేట దగ్గర క్రాస్ తీసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకుంటా ఇది మనకు వెస్ట్ బెంగాల్ కలకత్తా హైవే అన్నమాట. కలకత్తా నుంచి చెన్నైకి ఒకటే హైవే. ఇప్పుడు ఈ హైవే మీదనే ఉన్నాం మనం ప్రస్తుతం. మధ్యలో వీడియో ఎందుకు చేయలేదంటే కొంచెం చీకటి చీకటి అయిపోయింది తిరుపతి దగ్గర రాగానే, అందుకోసమే వీడియో చేయలేదు. ఇక ఇక్కడి నుంచి వచ్చేసి మనకు విజయవాడ మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు ఉంది విజయవాడ వచ్చేసి. అంటే నాయుడుపేట నుంచి కొంచెం ముందడుకు వచ్చినాం అన్నమాట. ఇక్కడ ముందు ఏమన్నా మంచిగా దావా లాంటిది కానీ ఏమన్నా ఉంటే మాత్రం నైట్ ఇక్కడ ఆగుదాం, ఎందుకంటే నైట్ రిస్క్ నైట్ రిస్క్ తీసుకోవడం ఎందుకు. ఇక్కడ కూడా వర్షం పడిపోయినట్టుంది. ఎక్కడ ఆగుతాం ఏందనేది అయితే ముందు చూసుకోవాలి. ఇక్కడ ఇంతవరకు అయితే మనం ఎట్లాంటి హోటల్స్ ఎట్లాంటిది అయితే చూడలేదన్నమాట, లొకేషన్ కానీ ఏది కూడా. శ్రీకాళహస్తి రోడ్డు కూడా తిరుపతి దాటిన తర్వాత బాగుంది, అంటే సిక్స్ వే అవుతుంది అది కూడా. మధ్యలో మధ్యలో వర్క్స్ ఉండడం వల్ల కొంచెం ఒక ఒకటే త్రీ వేల మిగతా ఆపోజిట్ వెహికల్స్ కూడా వస్తున్నాయి, అందుకోసం కొంచెం లేట్ అయిందన్నమాట. ఎట్లున్నా కూడా రోడ్డు మాత్రం పర్లేదు, సూపర్ ఉంది. తిరుపతి రోడ్డు ఎక్కిన దగ్గర నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు కూడా. కానీ ఫైనల్గా నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అవన్నీ తిరగాలనుకుని మళ్ళీ రిటర్న్ మన ఆంధ్రాకు రావడం, నెక్స్ట్ తెలంగాణకి ఎంటర్ అవుతాం, ఇదంతా అసలు అమ్మ నిజంగానే జరుగుతుందా ఏంద్రా కళ అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఆ, తప్పదు. మళ్ళీ ఈ ముహూర్తం రావాలంటే మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో ఏందో, అయితేనే ఉంటుంది పోతూనే ఉంటుంది. ముందు ఎక్కడ ఆగాలనేది చూసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడే బంక్లోకి వచ్చి అయితే ఆపుకున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇండియన్ ఆయిల్ బంక్. ఇక్కడ చూస్తే మనకు కనిపిస్తుంది. అయితే ఈ బంక్లో ఏమైందంటే ఎమ్మటనే అన్న ఇలా లోపలికి వచ్చి అన్న ఇక్కడ ఆపుకుంటాం అన్న అంటే ఏం కాదు పోండి అన్న అని చెప్పి సైడ్కి రమ్మని చెప్పారు. అదే తమిళనాడులో అయితే ఆ బంకు బయటనే ఆపిరు అన్నమాట. కనీసం లోపలికి వచ్చి ఏం కూడా మాట్లాడలేదు, వద్దు వద్దు అనేది అనమాట అడిగితే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక్కడ ఇట్లా మన తెలుగు రాష్ట్రాల్లో మ్యాక్సిమం ఎవరికైనా కూడా ఫ్రీగా ఉంటుంది అనమాట. మనకి బంక్ అవతలనే హైవే అనమాట, చెన్నై కలకత్తా హైవే. వర్షం అయితే ఇంత ముందుకు లేదు, ఒక half an hour half an hour కూడా కాదు, ట్వంటీ మినిట్స్ కింద వర్షం స్టార్ట్ అయింది. ఫుల్ వర్షం. ఇంతకుముందు కొంచెం వర్షం లేకపోయింది, అంటే అంతకుముందు కొట్టిపోయింది. బట్ మేము బంక్లోకి వచ్చినప్పుడు వర్షం అయితే లేదనమాట. ఆ, ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తా.